నమస్కారం అండి, నా పేరు సైదారావు. నాకు వాటర్ ప్లాంట్ ఉంది. మన రాజుపాలెం ప్రమాణ శేఖర్ హై స్కూల్ దగ్గర 5 బండ్లు వాటర్ పోసానండి. పులిబండ్ల అశోక్ చెప్పింది నాకు నీళ్ళు పోయమని. నీళ్ళు పోసాక పేమెంట్ డబ్బులు అడిగితే ఏపూరు సీన్ నెంబర్ ఇచ్చారండి ఫోన్ చేయమని. ఏపూరు సీన్కి ఫోన్ చేస్తే వ్యవసాయ మార్కెట్గా నర్సరా నగరకెళ్ళు ఏపూరు సీన్ నెంబర్ ఇచ్చిందండి. నెంబర్ ఇస్తే నగరకెళ్ళి యార్డ్ చైర్మన్ నాగుల మీరా. అయితే ఆయన పక్కన వైస్ ప్రెసిడెంట్కి నిన్న ఉదయం ఫోన్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడి చెబుతానండు. నిన్న సాయంత్రం పూట గణపవరంలో ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో ఉన్నాడు ఆయన. రమ్మని ఫోన్ చేస్తే వెళ్తే డబ్బులు అడిగితే డబ్బులు ఎవరు నువ్వు, ఎందుకు ఎవరు చెప్పారు నీకు, మొహం పగిలిద్దని తంతానని కారులో దిగిందండి. నేను ఇన్నాళ్ళు నేను పార్టీ మనిషిని అయ్యి నేను ఇన్నాళ్ళు ఆగిన 2 నెలలు ఆగినందుకు డబ్బులు డబ్బులు అవటానికి పోతే నన్ను కొడతానంటాడా? ఇది న్యాయమా? అదేమో డబ్బులు అడిగితే నన్ను కొట్టొచ్చిందండి. ఇది నేను రోజువారీ జీవనం సాగించుకుని బతికేవాడిని. దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించగలరని కోరుతున్నాను. నేను డబ్బులు అడిగితే నన్ను కొడతానండు. ఏ కారణం వల్ల కొడతానండి నన్ను? నేను చేసిన తప్పేంది? నేను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తనయ్యి నీళ్లు పోసింది కాక కూడా, ఇన్నాళ్ళు ఆగింది కాక కూడా నేను ఎందుకు తనులు తినాలా? నేను దీనివల్ల కేసు పెడుతున్నా. నాకు నీళ్ళు చెప్పిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే నాకు డబ్బులు ఇప్పించాలా? దేనితో నేను మౌన పోరాటం చేస్తున్నా.